పల్లవి ప్రశాంత్ మగాడ్రా బుజ్జి. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా తానేందో తను నిరూపించుకోవడం చేసిన ప్రయత్నంకి హ్యాట్స్ ఆఫ్. ఇలా 50 లక్షలు గెలుచుకోవడం కాదు, ఏపీ తెలంగాణలో ఉన్న ప్రజలందరి మనసు గెలుచుకున్నాడు మన పల్లవి ప్రశాంత్. అందులో ఉన్న మిగతా కంటెస్టెంట్ అందరికీ బిగ్ బాస్ వాళ్ళు ఫోన్ చేసి మేము మిమ్మల్ని బిగ్ బాస్లోకి తీసుకోవాలనుకుంటున్నాం, మీరు ఇంట్రెస్టెడ్ అని అడిగితేనే వాళ్ళు వచ్చారు. సో అండ్ సో కండిషన్స్ పెట్టి మీరు సీరియల్లో నటించొద్దు, సినిమాలో నటించొద్దు అని చెప్పి కండిషన్ రాసుకొని మరీ వచ్చిండ్రు. కానీ పల్లవి ప్రశాంత్ కుక్కలాగా అన్నపూర్ణ స్టూడియో ముందు తిరిగిన మాట వాస్తవం. బిగ్ బాస్ సీజన్ 6 నుండి కుక్కలాగానే తిరిగిండు. సీజన్ 7లో ఏదో రకంగా నాగార్జున గారు అయితే తన లోపలికి ఎంట్రీ చేసిండ్రు. కానీ అందరూ తక్కువ అంచనా వేసుకున్నారు, వీడేం చేస్తారులే అనుకున్నారు. కానీ ఒక్కొక్కడికి సుక్కలు చూపించి బ్యాండ్ బజాయించిండు పో పల్లవి ప్రశాంత్. ఒకానొక దశలో అందరూ కూడా కలిసి ఏకమై ఒక శివాజీ యావర్ లాంటి వారి ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ కలిసి పల్లవి ప్రశాంత్ ఎట్లయినా సరే ఇందులోంచి బయటికి పంపించాలని ప్లాన్ అయితే చేసిండ్రు. ముఖ్యంగా సీరియల్ బ్యాచ్ మాత్రం చెప్పుకోవాలి. సీరియల్ బ్యాచ్ ప్యూర్గా ఒక కట్టలాగా ఏర్పడి పల్లవి ప్రశాంత్ని బయటికి పంపించి మనలో ఎవరికొకరు కప్పు కొట్టాలని మాత్రం ప్లాన్ చేసిండ్రు. లాస్ట్కి అమర్దీప్ మాత్రం ఒక్క నిలబడ్డాడు, మిగతా వాళ్ళందరూ దేవుడే చూసుకున్నాడు, ఒక్కొక్కరిని బయటికి పంపించేసిండు. కానీ ఒక సామాన్యుడు, ఒక కామన్ మ్యాన్ తలుచుకుంటే ఏమైనా చేస్తాడని చెప్పి పల్లవి ప్రశాంత్ ప్రూవ్ చేసిండు. హ్యాట్స్ ఆఫ్ పల్లవి బాయ్. తను మొదటి నుండి చెప్పినట్టే వచ్చిన అమౌంట్ అంతా రైతులకే ఇస్తానన్నాడు. అదే స్టేజ్ మీద నిలబడి మళ్ళీ రైతులకే ఇస్తా అని చెప్పిండు. కారు తన తండ్రికి, నెక్లెస్ వాళ్ళ అమ్మకి, మిగతా డబ్బులు మొత్తం రైతులకే పంచేస్తా అని చెప్పిండు. అన్న మాట మీద ఖచ్చితంగా నిలబడతాడు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ ఒక సామాన్యమైనటువంటి రైతు బిడ్డ కాబట్టి, కష్టాలు తెలిసినవాడు కాబట్టి.